మమ్మీకి ఇష్టం ఫన్ పార్క్, డాడీకి ఇష్టం ఫన్ పార్క్, పింకీకి ఇష్టం ఫన్ పార్క్, అందరికి ఇష్టం ఫన్ పార్క్.
మీ హాలిడేస్ ని జాలీ డేస్ గా మార్చుకోండి ఫన్ పార్క్ తో. మైమర్పించే వాటర్ రైడ్స్, అబ్బురపరిచే థ్రిల్లింగ్ రైడ్స్ తో పాటు ఇంకా మరెన్నో. వినోదానికి, ఉల్లాసానికి లేదు మరొకటి సాటి. తప్పక విచ్చేయండి Fun Park, the one and only destination Fun Park, Golagamudi, Nellore.
అన్ని రకాల సెలవులు, నెల నెలా సక్రమంగా జీతాలు, పనిముట్లు, పనిముట్లు, అన్ని రకాల సెలవులు, రిటైర్మెంట్ బెనిఫిట్స్, 60 సంవత్సరాలు నిండిన వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్.
నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఉదయం 5 గంటల నుంచే మున్సిపల్ కార్మికులు వాళ్ళ విధులను బహిష్కరించి కార్పొరేషన్ ఆఫీస్ వద్ద ధర్నాలు చేయడం జరుగుతుంది. కమిషనర్ గారు హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పుడు వచ్చినటువంటి అధికారులు ఆ హామీని తుంగలో తొక్కేసి వాళ్ళని మీకు వయసు అయిపోయిందని చెప్పేసి ఇంటికి పంపించేటటువంటి పరిస్థితి ఈ రోజు ఈ నగర కార్పొరేషన్ పరిధిలో ఉంది. కనీసం వాళ్ళకి రక్షణ పరికరాలు, బూట్లు కానీ, సబ్బులు కానీ, అట్లాగనే వాళ్ళకి నూనెలు కానీ అనేకమైనటువంటి రక్షణ పరికరాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. కొనుగోలు చేస్తున్నామని చెప్పేసి వేల రూపాయలు, కోట్ల రూపాయలు కార్పొరేషన్ లో రాజేస్తున్నారు తప్ప కానీ వాళ్ళకి ఆ పనిముట్లు అందేటటువంటి పరిస్థితి లేదు. పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం లేదు. అయా మేము వడ్డీలకి తీసుకొచ్చేసి వడ్డీలు కట్టలేకున్నాం, మాకు బ్యాంకులో రుణాలు ఇప్పించండి అండి, రుణాలు ఇప్పించండి, మా శాలరీలో కట్ చేస్తారని చెప్పేసి అనేక పర్యాయాలు కోరుకున్నప్పటికి కూడా ఇంతవరకు వాళ్ళకి రుణాలు ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఈ సమస్యల పరిష్కారం కోసం ఈ రోజు ఉదయం నుంచే ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
నెల్లూరు నగర పరిధిలో ఉన్నటువంటి 54 వార్డుల్లో మున్సిపల్ కార్మికులు అన్ని మస్టర్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా విధులన్నీ ఆపేసి ఈ రోజు 5:30 నుంచి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీస్ నందు ఈ యొక్క ధర్నాలో కూర్చోవడం జరిగింది. ముఖ్యంగా పోయిన నెల, ఈ నెల 2 నెలల పాటు జీతాలు పడలేదు. రాష్ట్రం మొత్తంలో కూడా జీతాలు ఎక్కడ ఆపలేదు. దురదృష్టకరం ఏంటంటే మన జిల్లా మంత్రిగా ఉన్నటువంటి నారాయణ గారు ఆయన జిల్లాలోనే ఈ విధంగా మున్సిపల్ కార్మికులకి మున్సిపల్ శాఖ మంత్రిగా ఉండి కూడా జీతాలు 2 నెలల పాటు ఆపేయడం సిగ్గుచేటుగా మేము సిఐటియుగా ఈ రోజు భావిస్తా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు ఉన్నటువంటి అన్ని మస్టర్లు కూడా మహిళా కార్మికులందరూ కూడా మన లారీలకి ఎక్కియటం, అట్లాగే సైడ్ కాలంలో దిగి పూడిక తీయమంటాం, అది ఎప్పుడు ఎన్నడూ జరగలేదు. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ విధమైనటువంటి వేధింపులు మహిళలపై ఎక్కువ జరుగుతా ఉంది. అంతేకాకుండా వాళ్ళకి సంబంధించినటువంటి పనిముట్లు, గ్లౌజులు కానీ, సోపులు కానీ, అట్లాగే గ్లౌజులు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ సొంత డబ్బులతో కొనుక్కొని ఈ రోజు విధులు నిర్వహించేటువంటి పరిస్థితి దాపురించింది. అంతేకాకుండా ఈ రోజు వాటిల్లో వేధింపులు ఎక్కువైపోయి కాబట్టి ఇవన్నీ సమస్యల పరిష్కారం అయ్యేదానికోసం వాళ్ళకి పర్మనెంట్ చేయాలని చెప్పి ఈ రోజు కూర్చున్నటువంటి ప్రధానమైనటువంటి డిమాండ్ లో భాగంగా ఈ రోజు అన్ని సమస్యల మీద కూడా కూర్చోవడం జరిగింది. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, పాలకులు అందరూ కూడా స్పందించి వెంటనే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.